Are three sixty news స్వాగతం. కర్నూలులో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కర్నూలు నగరంలోని రాధానగర్ స్కంద అపార్ట్మెంట్లో కుల మతాలకు అతీతంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ క్రిస్టియన్లు, ముస్లింలు, హిందువులు అనే తారతమ్యం లేకుండా కృష్ణాష్టమి పండుగని భక్తులు ఎంతో సంతోషంగా జరుపుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాలు ఇంకా నాలుగు రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటామని తెలిపారు. కృష్ణాష్టమి సందర్భంగా పిల్లలు కృష్ణుని వేషధారణ బాగా ఆకట్టుకుంది.
ఓ సకృష్ణుడు పుట్టే ఎప్పుడే చతుర్భుజాలు శంకు చక్ర ఉదదీరా మరి నందా నడురే ఈ గలిగే శ్రీ కృష్ణుడు. ఇదిగో తా బిడ్డడాయని వెంకటేశుడై అలమేల్ మంగతోడ ఈ కృష్ణుడు అదన శ్రీ వెంకటేశుడై ఈ కృష్ణుడు సతులాల ఓ శ్రీకృష్ణుడు సతులాల.
టైమింగ్స్ ఉంటుంది. ఆ టైమింగ్లో మీకు వీలైన టైమింగ్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రావచ్చు. మా ప్రిన్సిపాల్ అయినా కానీ ఇందులో ఏజ్ రిస్ట్రిక్షన్ ఏం లేదు. టెన్ ఇయర్స్
చూడరే శ్రావణ బహుళాష్టమి.
కూడా తెలియాల, చాలా మందికి తెలియట్లేదు ఈ కాలేజీ గురించి. విజ్ఞానం ఉంటుంది, అది అందరూ నేర్చుకోవాలన్న ఉద్దేశమే మా.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీష్ల వారి దివ్య ఆశీస్సులతో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నాలుగు రోజుల కార్యక్రమం, అలాగే మనకు నాలుగో రోజు శ్రీకృష్ణ భగవాను యొక్క పల్లకి ఊరేగి ఊరేగింపు కార్యక్రమము అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా జరపబడుచున్నదని ఇక్కడ ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈరోజు చాలా మహాపర్వదినం అండి. సర్వాంతర్యామి అయిన పరమాత్మ మనకు సాకార భగవంతునిగా అవతరించి మనకు ధర్మ సంస్థాపనార్థం అనే కారణార్థం సర్వజీవరాశులని తన జ్ఞాన మార్గము చేత, యోగ ధర్మ ఆచరణల చేత మోక్ష గమ్యాన్ని చేర్చడానికి ఆ పరమాత్మే మనకు సాకార భగవంతుడిగా అవతరించిన ఈరోజు మహా మనకు సుదినము, పర్వదినము. శ్రీకృష్ణుడు భగవాను యొక్క గొప్పతనం ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన సాధారణ మనిషి కాదు, మనిషి వలె నటించి తన ధర్మాలను, దేవుని ధర్మాలు దేవునికి మాత్రమే తెలుసు అంటారు. ఆ ధర్మాల్ని ఉద్ధరించగలిగింది దైవమే ఉద్ధరించగలగాలి. కాబట్టి ఆ దైవమే మనకు సాకార భగవంతునిగా అవతరించి ఈరోజు మనకు మనకు దుఃఖానికి కారణమైన ఈ కర్మ, పాపపుణ్య కర్మ అనేది మనకు ప్రకృతిలో ప్రతి జీవరాశి చిక్కుకొని ఉన్నది కనుక ప్రకృతిని ఏర్పాటు చేసింది ఆయనే. ఈ ప్రకృతి నుంచి బయటపడే ఉపాయమైన దైవ జ్ఞానాన్ని కూడా ఆయనే మనకు దైవ ధర్మాల రూపంలో మనకు బయలుపరిచే సర్వమానవాళిని ఉద్ధరించడానికి అవతరించిన సుదినం కనుక ఈ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా శ్రీకృష్ణ భగవాన్ యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తూ ఆయన యొక్క జీవితంలో ప్రతి కార్యము మార్గదర్శకమే, ప్రతి కదలిక ప్రతి మాట మనకు జ్ఞానాన్ని అదే జ్ఞాన మనకు జ్ఞాన సందేశంగా ఉందని మనం తెలుసుకోవాలని భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నమస్కరిస్తూ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు కళ్యాణ్ రాఘవన్ అండి, ప్రబోధ సేవా సమితి సభ్యుడిని నేను.
Okay sir. Shri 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 Srikrishna Janmashtami వేడుకలు అందరికీ తెలియజేసుకుంటూ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు కర్నూలు నగరంతో పాటు state wide plus Karnataka plus Odisha plus America, Australia, Japan ఇక్కడంతా కూడా రెండు వందల పద్దెనిమిది సార్ల ఈ కృష్ణ జన్మాష్టమి పదకొండు రోజుల వేడుకలు జరగడం జరుగుతుంది. అంటే మాకు కూడా మొన్నటి వరకు శ్రీకృష్ణుని యొక్క గొప్పతనం తెలిసింది కాదు. స్వామివారు రచించినటువంటి గ్రంథాల ద్వారా ఈ శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాదు, ధర్మాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి దేవాది దేవుడు. అంత గొప్ప ఆయన వచ్చినటువంటి ఈ శుభ సమయం బహుళాష్టమి రోజున అంటే ఈ ఈ శుభదినంన మేమందరికీ కూడా దీంట్లో పాల్గొని మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. నా పేరు Nagaiah, Kurnool committee. Okay sir.
Srikrishna Janmashtami శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కృష్ణాష్టమి చేస్తున్నాము.
Krishna శుభాకాంక్షలు అందరికి.
ఇట్లాగే నాలుగు రోజులు ఉంటాయి కర్నూలులో.
ఊరే.
ఫస్ట్ రోజు పూజ, సాయంత్రం ఉట్టి కొట్టడం ఉంటుంది. మరుసటి రోజు మామూలు పూజ ఉంటుంది. మళ్ళీ మూడో రోజు మామూలు పూజ ఉంటుంది. నాలుగో రోజు ఊరు ఎరిగింపు అని ఉత్సవం ఉంటుందండి. అందరు రావాలని కోరు కే రాజేశ్వరి.
ఆమ్, మీడియా మిత్రులకు నమస్కారము. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు మేము ఆ, శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మతాలకు అతీతంగా ఇక్కడ మనకు క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, హిందువులు అందరూ కన్నుల పండుగగా కృష్ణాష్టమి మూడు ఆ, వచ్చే మూడు దినాలు కూడా ఎంతో జరు బాగా జరుపుకోబోతున్నాము. ఎవరైనా సరే వచ్చి ఇందులో పాల్గొనొచ్చు. ఆ, ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులు అందరికీ ఉంటాయని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు మీకోసం ఒక చిన్న ఆ, శ్లోకం చెప్తాను. నీవే తల్లియు తండ్రియు, నీవే నా సోదరుండు, నీవే సఖుడు, నీవే గురుడును దైవము, నీవే నా తోడు నీడ, నిజముగా కృష్ణ ఇంకొకటి ఏంటంటే కర్నూలులో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. గవర్నమెంట్ శారదా మ్యూజిక్ కళాశాల గురించి ఎవరికీ తెలీదు, కనీసం ఆటో డ్రైవర్లకు తెలీదు, ఎవరికీ తెలీదు. అది Disha police station sub jail back side ఉందండి. అందరూ ఎవరన్నా కళలని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఆసక్తి గల వాళ్ళు వచ్చి మా కాలేజ్లో మృదంగం, వైలిన్, నాట్యము, ఎన్నో కళలు ఉన్నాయి అక్కడ. త్వరలో వీణ కూడా రాబోతోంది కాబట్టి వోకల్ నేర్పిస్తాము. అలా మీరు వచ్చి సంగీత కళల్ని నేర్చుకోవాలని కోరుకుంటున్నాము. దైవానికి చాలా ఇష్టమైనవి కళలు. మీరాబాయి కావచ్చు, అన్నమయ్య కావచ్చు, రామదాసు కావచ్చు.